Hi friends, good morning, welcome back to it's me mohini YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? సో మేమైతే Hyderabad లో ఫస్ట్ డే అనమాట. మనకి ఎక్కడైనా కూడా కిచెన్తోనే కదా స్టార్ట్ అవుతుంది. సో మాకైతే మిల్క్ అయితే బాయిల్ చేస్తున్నాను, greeshuకి అయితే ఎగ్ అయితే పెట్టాను అనమాట. greeshu షికార్కి వెళ్ళింది, చూడండి వచ్చింది. ఏ ఎక్కడికి వెళ్ళారు?
డాన్స్ ప్రోగ్రామ్ అవుతుంది.
ఓవర్ యాక్టింగ్
మార్నింగ్ పెడతారు కదా స్టేజ్ మీద. Morning morning dance program,
ఎక్కడికి వెళ్ళారు?
dance program కదా, చూసావు కదా?
చూసారు ఫ్రెండ్స్, వీడికి అసలు అక్కంటే ఇది లేదు, ఎటకారం ఎక్కువైపోతుంది.
పక్క
బటర్ మిల్క్ ఎక్స్పైర్ అయిపోయినట్టుంది.
అది ఎక్స్పైర్ అయిపోయింది
చూసారా ఫ్రెండ్స్, ఎక్స్పైర్ అయిపోయినా కూడా అలా ఫ్రిడ్జ్లో దాచుకోవాలన్నమాట.
మీలాగే.
మీకు థౌజండ్ రూపీస్ స్పాన్సర్ చేస్తాను.
థౌజండ్ రూపీస్కి రాదు. థౌజండ్కి ఏం బరిలా చూడండి greeshu దా.
ఇది కిచెన్ ఫ్రెండ్స్ వీళ్ళకి. అంటే ఇది సింగిల్ బెడ్రూమ్ అనమాట వీళ్ళకి ఇచ్చారు. కిచెన్, ఇది హాల్,
బాగుందా?
ఫ్రిడ్జ్ గ్లాస్ ఇచ్చాడా?
అది విస్కీ బాటిల్ ఇచ్చాడు ఫిఫ్టీ.
ఇది హాల్ అనమాట. ఇక్కడ షూ షాపే పెట్టాడు చూడండి.
చాలా కాస్ట్లీ ఉన్నాయి అక్కడ.
ఆంధ్ర ప్లాస్టిక్ ఉన్నాయా?
ఇక్కడ రెండు వందల ఇరవై, నూట అరవై ఐదు, రెండు వందల ఇరవై.
షూ షాప్లో కూడా ఇన్ని ఉండవు ఫ్రెండ్స్.
ఎవరిని అడిగితే కూడా ప్రైస్ తగ్గలేదా?
ఏనాని షూ షాప్లో కూడా ఆయన షూ ఉండవు కదా,
పెరిగింది. లోపల ఎందుకున్నాయి? అవును అవును, ఓన్లీ బయట.
చూపించను. ఏం పెట్టాడో చూద్దాం. పెట్టాడు క్యాష్, ఇవన్నీ క్యాష్, పప్పులు, బాదం, ఇవన్నీ కింద ఉండాలన్నమాట. మా greeshu వల్ల అన్నీ పైకి వెళ్ళిపోయి ఇక్కడ ఉండాల్సినవి వాషింగ్ మిషన్ మీద ఉండాల్సినవి. రీసెంట్గా అయితే ప్లే స్టేషన్ అయితే కొనుక్కున్నాడు ఫ్రెండ్స్. సో అయితే రిమోట్ కంట్రోల్స్ ఇద్దరు ఆడుకోవడానికి అనమాట. ఇంక వీడికి ఆఫీస్ నుంచి వచ్చి టైం పాస్ అవ్వట్లేదని ప్లే స్టేషన్ అయితే కొన్నాడు. మా greeshuకి భయపడి ఇవి లోపల పెట్టేయాలన్నమాట ఇప్పుడు. ఇంకా ఇది ఒక బెడ్రూమ్, వాడి స్టడీ టేబుల్.
పడిపోతావు.
ఫ్రెండ్స్, వెజిటబుల్స్ అయితే తీసుకొని వచ్చేసాను. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట.
నువ్వు స్టార్ట్ చేసిందిరా, ఉప్మా స్టార్ట్ చేసిందిరా. ఉప్మా ఫేవరెట్ రెసిపీయా?
సో ఇప్పుడు ఉప్మా అయితే వండుతాను. ఏంట్రా?
ఉప్మా ఫేవరెట్ రెసిపీ అని.
Easy recipe upma. So పాలకూర తెచ్చాను, చిల్లీ, ఇది పెద్ద ఉప్మా నూక, ఇది చిన్న ఉప్మా నూక.
అంటే దీనికి కలుపుతారు కదా.
Cucumbers, oil, carrot, brinjal, potato అయిపోయింది. నా వీడియోలో నేను చూపిస్తున్నాను. హాయ్ చెప్పు. సో మా అమ్మ ఫోన్ చేస్తుంది.
ఏంటి, ఏం చేస్తావు నువ్వు? స్కూల్కి?
greeshu దెబ్బలు చూస్తావా? ప్యాంట్ వేస్తాంలే greeshuకి.
స్కూలు స్కూల్కి వెళ్తావా?
ఇవన్నీ సర్దుకోవాలి.
స్కూల్కి వెళ్ళకుండా ఏం చేస్తావు ఇక్కడ?
ఓకే ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా అయిపోయింది.
శరీరం అంతా చక్కగా శుభ్రం అవుతుంది. ఇప్పుడు మా అందరికీ పెద్ద దిక్కు నువ్వే. నువ్వు ముందుండి శుభకార్యాలు జరిపిస్తే
టేస్ట్ ఎలా ఉందో
మనందరికీ వయసు అవుతోంది, ఇంకెంతకాలం ఉంటామో తెలియదు.
బాను
నిన్ను ఇక్కడే ఉంచుతా, మీరు బయటకు వెళ్ళరు.
బాయ్ చెప్పు డాడీకి.
ఇంత ఇంత ఇంటి తాళం అదే ఆరోగ్యం.
బాయ్
greeshu బాయ్.
డాడీ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు తిరుక్కో వాటర్.
వీడితో పాటు ట్రైనింగ్కి వెళ్ళిపోవడం బెటర్ అనిపించింది.
బాయ్, త్వరగా వచ్చి.
ఓకే.
ఇలా బావ బండి మీద తీవా?
greeshu
బాయ్. కార్ చూస్తావా?
మా బ్రదర్ అని అని చెప్పాను కదా, ఇక్కడ క్వార్టర్స్ అన్నమాట, నాబార్డ్ క్వార్టర్స్.
దీక్షరా, దీక్షరా, ఇలా రా, ముందురా.
సో పిల్లలకైతే ఇక్కడ ప్లేయింగ్ ఏరియా కూడా ఉంది వీళ్ళకి. చూడండి, చాలా నీట్గా మెయింటెనెన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మొత్తం కంప్లీట్గా. Round and round and round.
పట్టుకో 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 పట్టుకో, చేయి పట్టుకో. అలా పట్టుకోవాలి, గుడ్ పట్టుకోవాలి.
మొత్తం చెకింగే ఫ్రెండ్స్, ఎవరు వచ్చినా బయట వాళ్ళు వచ్చినా చెకింగ్ చేసి పంపిస్తారు లోపలికి.
చూడు టికెట్ టైం.
అమ్మా కూర్చో చిన్న. జారుడు వాళ్ళు ఎక్కడానికి ఇప్పుడు. Round and round, round and round, round and round. Wheels on the bus go round and round, all through town. అమ్మా ఆయాసం వచ్చింది నాకు. అమ్మా. ఫ్రెండ్స్ లంచ్ అయితే రైస్ పాలకూర పప్పు అయితే వండాను. తినేసి గ్రీషుని బజ్జ పెట్టేయడం ఇప్పుడు. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే greeshu అయితే బజ్జు ఉందనమాట. త్రీ ఓ క్లాక్ అయితే లేచాడు కదా, సో టీ అయితే చేస్తున్నాను. మా వాడు టీ తాగుతాడు తమ్ముడు, వాడి కోసం అన్నమాట. అయిపోయింది greeshu.
టీలు అయిపోయా? అక్క టీ పెడుతుంది, ఏం టీ పెడుతుందో చూడాలి.
ఇలాచీ tea.
అది ఇప్పుడు టీ అది ఇప్పుడు టీలా ఉంటుందో వేడి నీళ్ళ ఉంటుందో మనం తెలుసుకుందాం.
Over acting, over acting, over acting.
పడుకుని లేచింది కదా, ఏదో పని చెప్పాలి.
ఉదయం నుంచి చేస్తున్నాను పనులు. బట్టలు ఆరబెట్టాను, గిన్నెలు తోమాను, వంట చేశాను,
అమ్మ బట్టలు వాషింగ్ మిషన్ ఉతికింది, ఇది ఆరబెట్టిందట.
ఏదో ఒకటి.
గీచు కూర్చోవాలి డిసిప్లైన్గా.
మోపు మొత్తం ఉంచేసాడు బట్టలన్నీ.
కూర్చున్నావా అమ్మ? ఆనియన్ ఇంకేటమ్మా?
మార్నింగ్ అయితే greeshu అలా వాకింగ్ అయితే తీసుకొచ్చామన్నమాట కిందకి. ఎవరు? అన్న. అన్న బాలాట ఆడుకుంటున్నారా? బాలా ఆడుతున్నారు అన్నాలు. ఫ్రెండ్స్ మెట్రో వెళ్తుంది చూడండి. పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ప్లేస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, వాకింగ్ కి, పిల్లలు ఆడుకోవడానికి. అంటే ఇదంతా క్వార్టర్స్ మొత్తం కంప్లీట్.
greeshu చూడు, నువ్వన్నీ గాల్లోకి వేయాలి దానికి.
చూడు, ఆడతావా?
చాలా.
గేమ్ ఆడి అలిసిపోయింది. సో మా తమ్ముడు రేఖ అయితే ఆడుతున్నారు గేమ్. ఎక్కుతావా అది? Hi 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 friends, మా డిన్నర్ అరేంజ్మెంట్స్ చూడండి.
కవర్ ఫోటో పెట్టాలి దాన్ని.
అబీబో చికెన్ వింగ్స్ అంట. తిను. హాయ్ చెప్పు రేఖ.
హాయ్.
ఎందుకు?
మా బావ మాత్రం ఈ టైంలో కూడా ఫోన్తో బిజీగా ఉన్నాడు.
బాగుందా?
టేస్టీ.
నచ్చిందా greeshu?
ఎప్పుడు మాట్లాడినా దాని గురించే మాట్లాడాను.
సో ఫ్రెండ్స్, బిగ్ బాస్ చూస్తూ చిల్ అవుతున్నాం అనమాట.
నేనే వచ్చి నా ఫ్రంట్ ఫుట్ పెట్టి మీతో మాట్లాడటం అనేది జరుగుతుంది కానీ మీ సైడ్ నుంచి నాతోనే కాదు ఎవరితో కూడా నేను ఇంటరాక్ట్ అనేది చేయలేదు.
బిర్యానీ అయితే చాలా స్పైస్గా ఉంది. అదే ఒక్కొక్క ఎక్స్ప్రెషన్స్ చూడండి.
నేనేంటో నీకు అర్థం కాలేదు, నా ఇంటరాక్షన్ ఏంటో నీకు అర్థం కాలేదు, సో నేను ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నానో నీకు అర్థం కాలేదంటే it's it's not right one.
రేఖ Girish అయితే బిర్యానీ అసలు టచ్ చేయలేదు.
So నీకు నీకు ఇంటరాక్ట్ అయిన వాళ్ళని ముందుకు వెళ్ళాలి అన్నది, సో it's not.
Friends, full tired అయిపోయామంట. So ఇప్పుడైతే బజ్జి ఉండిపోవడమే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వ్లాగ్. నా వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, గుడ్ నైట్ చెప్పు.
గు జాతి.